రూపొందించిన వినాయకుడు ఆకట్టుకుంటున్నాడు. గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో బెల్లంతో ఎనభై అడుగుల భారీ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దేశంలోనే తొలిసారిగా బెల్లంతో తయారు చేసిన గణేష్ విగ్రహమని నిర్వాహకులు తెలిపారు. ఇందుకోసం ఇరవై టన్నుల బెల్లం కుందులను వినియోగించినట్లుగా లంబోదర ట్రస్ట్ చైర్మన్ తెలిపారు. అనకాపల్లి శిల్పులు నెల రోజులుగా నిరంతరాయంగా పనిచేసి ఈ వినాయక విగ్రహాన్ని రూపొందించారు. అంతేకాదు, ఈ గణేశుడు వినాయక చవితి పర్వదినాన్ని మొదలుకొని ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు అందుకోనున్నాడు. ఈ వినాయకుణ్ణి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నిమజ్జనం చేసి బెల్లాన్ని భక్తులకు ప్రసాదంగా పంచనున్నట్లుగా లంబోదర కమిటీ సభ్యులు తెలిపారు.
Vinayaka Chavithi మహోత్సవాలు విశాఖపట్నంలో ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా మాదిరిగానే గాజువాకలో ఈసారి కూడా పోటాపోటీగా భారీ గణనాథులు కొలువై ఉన్నారు. అయితే ఇందులో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎకో ఫ్రెండ్లీగా ఈసారి గణనాథుల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం నేనున్న గణపతి ఆ, మందిరం ప్రస్తుతం ఇక్కడ బెల్లంతో తయారు చేసిన గణపతి ప్రతిమని ప్రస్తుతం మనం చూస్తున్నాము. డెబ్బై అడుగుల ఎత్తులో దాదాపుగా ఇరవై టన్నుల బెల్లాన్ని రాజస్థాన్ నుంచి తెప్పించి ఈ ప్రతిమను తయారు చేయడానికి వాడడం జరిగింది. ముఖ్యంగా వాతావరణ కాలుష్యాన్ని నివారించేందుకు ఈ విధంగా ఎకో ఫ్రెండ్లీ గణపతిని ప్రతి ఏటా కూడా మేము ప్రతిష్ఠింపజేసి నవరాత్రులు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. ఆ సందేశాన్ని ఇవ్వడం కోసమే బెల్లాన్ని ఈ రోజు ఇక్కడ మేము గణపతి ప్రతిమకి వాడాము. ఇదంతా కూడా తరువాత భక్తులందరికీ కూడా పంచిపెడతాము ఈ బెల్లాన్ని. తద్వారా ఏంటనంటే పొల్యూషన్ లేకుండా గణపతి నవరాత్రులు జరుపుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా బెల్లంతో తయారు చేశాం గణపతి ప్రతిమని అని చెప్తా ఉన్నారు నిర్వాహకులు. ప్రస్తుతం నేను వాళ్ళతో ఉన్నాను. ఒక ఆ ఈ మొత్తం గణపతి ప్రతిమ అంతా కూడా తయారు చేయడానికి అలాగే ఈ ఎకో ఫ్రెండ్లీ గణపతి పూజ వివరాలు ఏంటవి తెలుసుకుందాం. చూస్తే కనుక మీరందరూ కూడా చక్కగా వాతావరణ కాలుష్యాన్ని నివారించేందుకు మా పొల్యూషన్ లేకుండా గణపతి ఉత్సవాలని నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బెల్లంతో గణపతి ప్రతిమను చేశారు. గణపతికి బెల్లం కూడా చాలా ప్రీతిపాత్రమైన నైవేద్యం. మీరు ఆ విధంగా కూడా ఒక నైవేద్యాన్ని నివేదన చేసినట్టు కనిపిస్తా ఉంది. సో ఏం చెప్పాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత ఇన్నోవేటివ్గా ఎవరు చేయరండి. భారతదేశంలో నెంబర్ వన్ ఫస్ట్ ఇది. రెండోది ఏంటంటే eco friendly, eco friendly chemicals వాడుతున్నారు, మన పొల్యూ పొల్యూట్ అయిపోతుంది. ఎవరి మనం సీలోని మనం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో మనకి చాలా పొల్యూషన్ వస్తుంది. సో అది కాదు, ఇక్కడ ఏంటంటే భారతదేశం ఒక మెసేజ్ ఇస్తున్నాం, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి. సో అందుకని ఈరోజు ఆ ఇన్నో ఇన్నోవేటివ్ థాట్కి ప్యారలల్గా కళాకారులు చూసారు, ఆ కళాకారులు గుర్తించే విధంగా ఉంది అది. సో ఇది అందరికి కూడా మా గాజువాకలో ఇంత మంచి వినాయకుని చేసినందుకు ముందు కళాకారులకి ఈ ఐడియాలజీకి thanks చెప్తున్నామండి.
మరొక విషయం కూడా ఉంది. మీరంతా ఎకో ఫ్రెండ్లీగా బెల్లంతో గణపతిని ప్రతిష్ఠింపజేశారు. అయితే దీన్ని ప్రొటెక్ట్ చేయడం కూడా అంతే అవసరం, పూర్తిగా ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు కూడా. ఎందుకనంటే వర్షం పడుతుంది బయట, ఒకవేళ వర్షం నీరు కానీ ఏమైనా లీక్ అయితే ఆ చల్లని దీని వాతావరణానికి కరిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఇట్లా వాటిలన్నిటి కోసం ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
ప్రత్యేక జాగ్రత్తలు ఆల్రెడీ ముందే తీసుకున్నామండి. ఏంటంటే కవర్ కవర్స్ అన్ని వేసి, అంటే మనం అది కవర్స్ కూడా ప్లాస్టిక్ కూడా ఏంటంటే అది పొల్యూటెడ్ అయ్యే ప్లాస్టిక్ కాకుండా ఈ ప్లాస్టిక్ అంతా మనం మళ్ళీ కలెక్ట్ చేసి ప్రసాదాన్ని ఇచ్చేటప్పుడు ఆ ప్లాస్టిక్ అంతా కలెక్ట్ చేసి మనం మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తామండి. అదే మన జీవీఎంసీకి నేరుగా జీవీఎంసీకి పంపిస్తాం ఈ ప్లాస్టిక్ని.
మా చెప్పండి, జనరల్ గా గణపతికి బెల్లం చాలా ప్రీతిపాత్రమైన నైవేద్యం అంటారు. ఒక్క చిటికెడ బెల్లం ముక్క పెడితే చాలు గణపతి ప్రసన్నుడవుతాడని గణపతికి బెల్లం ముక్క పెట్టి పూజలు చేయమంటారు. కానీ ఇంత భారీ గణనాథుడిని పూర్తిగా ఇరవై టన్నుల బెల్లాన్ని వాడి మరీ ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. సో చూస్తే మీకేమనిపిస్తుంది? ఈ విగ్రహం అంటే ఎకో ఫ్రెండ్లీగా ఒక సందేశాన్ని కూడా ఇస్తుంది అందరికి, మీరేమనుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఈ బెల్లంతో వినాయకుడు అనేది ఇంకా ఇప్పటి వరకు ఎవరు ఆలోచన కూడా రాలేదు. ఈరోజు మా మా చేత వినాయకుడు ఈ పని ఎందుకు చేయించుకున్నారో మాకు తెలీదు. కానీ మాకు ఆ ఉద్దేశం, ఆ ఆలోచన ఎందుకు ఎలా కలిగించాడో ఆ ఏ దేవుడు చిత్తం లేనిది మాకు ఏది మనకి ఏమి తోయదు. కానీ ఆ దేవుడే మాకు ఆ విధంగా చేశాడు.
ఇది ఇక్కడ భక్తులు కూడా ఎంతో ఆనంద పరవశులు అవుతున్నారు ఇక్కడికి వచ్చి. ఇంత ఎకో ఫ్రెండ్లీగా ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానీ ఎటువంటి కాలుష్య కారకానికి సంబంధించిన వస్తువులు కానీ వాడకుండా పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా ఈ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. ముఖ్యంగా వీళ్ళు చెప్తున్నట్లుగా మొత్తం ఈ నవరాత్రులు ఉత్సవాలు పూర్తయిన తర్వాత ఈ బెల్లం అంతా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకి ప్రసాదంగా పంచి పెడతాము. కానీ నవరాత్రుల తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి ఒక ఉత్సవ విగ్రహాన్ని పెట్టి ఆ ఇక్కడ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. కానీ ఏదైతే ఈ విగ్రహం ప్రతిష్ఠించడానికి వాడిన బెల్లం ఉందో అదంతా కూడా భక్తులకి ప్రసాదంగా నివేదిస్తామని అంటున్నారు. మరొక వైపు చూస్తే గనక చక్కగా గణపతి రూపాన్ని కూడా వీళ్ళు ఇక్కడ మనకి ఆ తెలియజేస్తూ ఒక వ్యక్తిని కూడా గణపతి నిజంగా ఆ గణనాథుడే నడిచి వచ్చాడా అన్నంత ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి విశాఖపట్నం గాజువాకలో. చూస్తే గనక మనకి స్వయంగా గణనాథుడినే వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఒక పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ సందేశాన్ని ఇస్తున్నారు. ఇక్కడ యువత అంతా కూడా నిజంగానే ఒక మంచి ప్రయత్నం చేశారనే చెప్పాలి. ఎందుకనంటే పూర్తిగా ఈ గణపతి నవరాత్రులన్నీ కూడా పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ పర్యావరణాన్ని రక్షించుకోవాలి, పర్యావరణ పరిరక్షణే మా ధ్యేయం అంటూ కూడా వీళ్ళంతా కూడా ఒక నినాదాన్ని ఇస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ వరదల తర్వాత మేమంతా కూడా అటువంటి ప్రకృతి విపత్తుల నుంచి బయటపడాలనంటే ఖచ్చితంగా మనం మన ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి ప్రకోపం ముందు ఎవరైనా కూడా ఒకటే కాబట్టి అలాంటి విపత్తుల నుంచి బయటపడాలనంటే మనం ఖచ్చితంగా కాలుష్యం లేని వాతావరణాన్ని జనరేట్ చేయాలి వచ్చే జనరేషన్ అందరికీ కూడా అని చెప్పి వీళ్ళంతా కూడా ఒక నినాదాన్ని తీసుకొని ఈ రోజు విశాఖపట్నంలో ఈ ఎకో ఫ్రెండ్లీ గణపతి ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖ.